Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని బ్రహ్మానందపురం కేసీ వర్క్స్ హైస్కూల్లో పీఈటీ మాస్టర్గా పనిచేస్తున్న దాసరి చలపతిరావుపై ఉపాధ్యాయులు చేస్తున్న ఆరోపణలపై ఆయన స్పందించారు. సొసైటీ పేరుతో ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసినట్లు వస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అన్నారు. ఈ సందర్భంగా దాసరి చలపతిరావు మీడియాతో మాట్లాడారు.
నా పేరు దాసరి చలపతిరావు. నేను కేసీ వర్క్స్ హై స్కూల్లో పీఈటీగా పనిచేస్తున్నానండి. ఇప్పుడు నా మీద ఏదో నిందారోపణలు చేశారు. అవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు అండి. నాకు ఆ చేసినటువంటి ఆరోపణలకి ఎలాంటి సంబంధము లేదు. ఆ రోజు ఆ సొసైటీలో ఉన్నటువంటి పి నర్సయ్య గారు సెక్రటరీగా ఉన్నారు. ఆయన జాయిన్ చేసుకోమంటేనే వీళ్ళందరూ నేను జాయిన్ చేసుకున్నాను తప్ప నేను అక్కడ ప్రధాన ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుడిని మాత్రమే. నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చినట్టు చెప్తున్నటువంటి వాటికి కూడా ఎలాంటి ఆధారాలు లేవని నిరాధ నిరాధారమైనటువంటి ఆరోపణలు మాత్రమే. నాకు వాటికి ఎలాంటి సంబంధము లేదండి.
మీరు ఏడున్నర లక్షలు తీసుకున్నారు అని చెప్పి వచ్చింది.
అసలు నిరాధారమైన ఆరోపణలు అండి. అసలు నాకెందుకు ఇస్తారు సార్?
మీరు స్కూల్కి కూడా సరిగ్గా వెళ్ళట్లేదంట, పిల్లలు పిల్లలకి కూడా ఆటల పోటీలు అవన్నీ సరిగ్గా చెప్పట్లేదు అంటున్నారు.
లేదండి. నేను ఇది ఫేషియల్ అటె ఫేషియల్ అటెండెన్స్ కదండి వేసేది. ఫేషియల్ అటెండెన్స్ వేసేది కంపల్సరీ ఫేషియల్ అటెండెన్స్ వేయాలి. ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడిగా పీఈటీగా రెండు బాధ్యతలు నేనే నిర్వహిస్తున్నానండి. పైపెచ్చు అక్కడ స్టాఫ్ చాలా తక్కువ అండి. ముగ్గురే ముగ్గురు ఉండేది మేము. పైపెచ్చు విద్యా వాలంటీర్లను బట్టి నా సొంత నిధుల్ని వెచ్చించి మరీ విద్యా వాలంటీర్లు నేను డబ్బులు ఇస్తున్నానండి. అంతే తప్ప ఎవరి దగ్గర కూడా నేను డబ్బులు తీసుకోనండి. అక్కడ ఆడపిల్లల టాయిలెట్ కూడా డోనర్స్ అంటే వాళ్ళు బాగు చేయించడమే తప్ప నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని కూడా బాగు చేయించనండి. అలా ఆడపిల్లల టాయిలెట్లు కూడా మిత్రుడి ద్వారా చెప్పించి బద్దికం రామ్మోహన్ రెడ్డి అని ఆయన ద్వారా టాయిలెట్లు కూడా కట్టించడం జరిగింది. సుమారు రెండు లక్షలు వెచ్చించి చేయించారండి. వాళ్ళే చేశారు తప్ప నాకు వాళ్ళు ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి.
మీ మీ మీద ఆరోపణలు రావడానికి కారణం ఏమంటారు ఏమని అనుకుంటున్నారు మీరు?
వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మేనేజ్మెంటు అని చెప్పుకుంటున్నటువంటి వీళ్ళందరూ కూడా కుమ్మక్క అయిపోయారండి. ఆ బి రామలింగేశ్వరరావు అనే అతనికి హెడ్ మాస్టర్ పోస్ట్ ఇవ్వలేదు. అతను నాకు వద్దని చెప్పాడండి. ఇప్పుడు కావాలన్న ఉద్దేశంతో కుట్రపూరితంగానే ఇవన్నీ చేస్తున్నారు తప్ప వాళ్ళందరూ కుమ్మక్క అయిపోయి నాకు ఆ ప్రధానోపాధ్యాయుడు పోస్ట్ వద్దని కూడా నేను చెప్పానండి. నాకు వద్దు, అతనికే ఇచ్చుకోండి అని చెప్పాను. ఇంకా ఇవ్వలేదన్న కోపంతో వాళ్ళు అలాంటి ఆరోపణలు చేస్తున్నారు తప్ప ఇంకో వేరే ఇది కాదండి.
పిల్లలు కూడా మీరు స్కూల్కి సరిగ్గా రారు, అసలు మా పీటీ మాస్టర్ అనే అనే అతను మాకు తెలియదు, ఆ పేరు వరకు తెలుసు తప్ప ఆయన ఎప్పుడు కూడా మాకు గ్రౌండ్కి తీసుకెళ్ళింది లేదు.
సార్ ఇవన్నీ నేను రోజు రోజు నేను స్కూల్కి వస్తూనే ఉంటా. ఫేషియల్ అటెండెన్స్ కంపల్సరీగా వేయాల్సిందే కదా సార్. కంపల్సరీ ఫేషియల్ అటెండెన్స్ వేయాల్సిందే. ఉదయం సాయంత్రం ఫేషియల్ అటెండెన్స్ వేయాలి.
అవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు అండి. అందరినీ కాస్త పిల్లల్ని పోగేసి, ఇప్పుడు టీచర్ లేనప్పుడు టీచర్ మీద చెప్పమంటే ఎవరైనా చెప్తారు కదా, సహజంగా అలాంటి ఆరోపణలే తప్ప వేరే ఆరోపణలు ఇది కాదండి.
మీ పై అధికారులు
అన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళానండి. దీంట్లో ఎలాంటి వాళ్ళకి మోజేస్ అనే అతను నన్ను సస్పెండ్ చేశాను అనేటువంటి ఒక లెటర్ ఇస్తే, ఇది నీకు ఎలాంటి హక్కు లేదు, నువ్వు అసలు కరస్పాండెంటే కాదు అని వాళ్ళు ఒక లెటర్ కూడా ఇచ్చారండి. ఇతన్ని విధులకి ఆటంకం కలిగించొద్దు అనేటువంటి కూడా చెప్పి నాకు లెటర్ ఇచ్చారు. నేను వెళ్తే నువ్వు రావడానికి వీల్లేదని నన్ను అడ్డగిస్తున్నాడు, విధులకు ఆటంకం కలిగిస్తున్నాడు అనేటువంటి ఇది నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి వస్తే, ఇవాళ ఈ రోజు ఇదంతా కూడా కుమ్మకైపోయి ఇవాళ ఆ ఎంక్వైరీ మీద వస్తే ఎందుకు ఇతను ఉద్యోగంలో అడ్డగిస్తున్నారనే ఉద్దేశంతో పై అధికారులు వస్తే వీళ్ళంతా కూడా కుమ్మక్కైపోయి ఎలాంటి ఆరోపణలు చేస్తూ లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారండి.
మీరు ముగ్గురు డెవలప్మెంట్ ఉన్నారని చెప్పేసి
అండి అసలు నాకెందుకు ఇస్తారు సార్? నేను ఒక ప్రధానోపాధ్యాయుడిని అయితే నాకెందుకు ఇస్తారు వాళ్ళు? నాకే నేను వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు ఏ చేయమంటే అది చేసేవాడిని. అప్పుడు ఉన్నటువంటి మేనేజ్మెంట్ నర్సయ్య గారు వీళ్ళని జాయిన్ చేసుకోండి అన్నారు, నేను జాయిన్ చేసుకున్నాను అంతేనండి.
మీ భవిష్యత్తు మరి
ఆయన సస్పెండ్ చేశాడనే విషయం మీద నేను హైకోర్టుకు కూడా వెళ్ళటం జరిగిందండి. హైకోర్టు కూడా హైకోర్టు కూడా అది కొట్టేసింది, ఇతనికి ఎలాంటి అధికారం లేదని ఆ సస్పెన్షన్ ఆర్డర్ని కూడా కొట్టేసిందండి. ఇన్స్పెక్షన్ కాదండి, ఎంక్వైరీకి వస్తున్నారు. నేను ఇక్కడ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఉన్నాను. నేను ఇక్కడ డాన్ బాస్కో స్కూల్లో, ఆ స్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిన్నటి నుంచి ఇరవై తొమ్మిది దాకా ఉన్నాయండి. అది ఆన్ డ్యూటీలో ఉన్నానండి నేను. అంతే. అది స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఎంఈఓ మేడం గారికి చెప్పాను, వాళ్ళకు లెటర్ పెట్టాను, స్కూల్లో కూడా లెటర్ పెట్టే వచ్చాను తప్ప నేను వేరే ఇదిగా రాలేదు సార్. నేను.
బాబు, ఇక్కడ హెచ్ఎం పీఈటీ మాస్టర్ చలపతిరావు గారు మీకు డ్రిల్ డ్రిల్ చెప్తున్నారా, నేర్పిస్తున్నారా? ఆ, ఎప్పటి నుంచి, దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి? ఆ, ఏ రోజు డ్రిల్ చెప్పట్లా?
ఆయన డ్రిల్ మాస్టర్ అని తెలుసా మీకు? మరి మీరు ఎప్పుడు అడగలేదా?